హాయ్ ఫ్రెండ్స్, ఎప్పట్లానే ఈరోజు సరికొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు చెప్పబోయే వీడియో ఏమిటి అంటే, ఇడ్లీ పిండి ఉన్నప్పుడు ఇడ్లీ తినాలంటే బోర్ కొట్టిద్ది కదా, అలా ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకి ఇలా చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. బెల్లంతో చేసిన దిబ్బ రొట్టె అండి, ఇది సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే మాత్రం. ముందుగా ఇలాగా ఇడ్లీ పిండి అనేది ఫ్రెష్ తీసుకోవాలి, పుల్లగా ఉన్నా తీసుకోకూడదు. ఇలా చక్కగా తీసుకొని ఇందులో తగినంత సాల్ట్ అనేది వేసుకొని ఒక బాండీలో కొంచెం నెయ్యి అనేది వేసుకొని బాగా హీట్ అవనివ్వండి. ఇది చక్కగా హీట్ అయినాక ఇప్పుడు మనము ముందుగా సిద్ధం చేసుకున్న ఇడ్లీ పిండిని ఇలా కొంచెం మందంగా అయితే వేసుకోవాలండి. దిబ్బ రొట్టె అంటారు కదా, అలా మందంగా అయితే వేసుకోవాలి. ఇది మనం సిమ్లో మాత్రమే ఉడికించాలండి. హైలో అయితే పైన మాడిపోద్ది, లోన ఉడకదు. అందుకని ఇలా సిమ్లో పెట్టుకొని ఎంత టైం అయినా చక్కగా లోన అంతా బాగా ఉడికేటట్టుగా ఉడికించుకున్నాక తర్వాత ఇలా రెండోసారి ఇలా తిరగేయాలండి. ఇలా తిరిగేసి మళ్ళీ మూత అనేది పెట్టుకొని పైన ఇంకొంచెం నెయ్యి వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నెయ్యి అనేది వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మరలా ఒకసారి మూత అనేది పెట్టుకొని మళ్ళీ ఒక నిమిషం ఆగినాక మళ్ళీ చూసి ఒకసారి ఫోర్క్తో కానీ ఇలా చాకుతో కానీ ఇలా ఒకసారి అని చూడండి, మనకు ఉడికినట్లయితే అంటుకోకుండా ఉంటుంది. అంతే అండి. చూసారు కదా ఎంత బాగా ఉడికిందో, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది పైన. మరలా ఇంకొంచెం నెయ్యి అనేది వేసుకొని ఇంకొక దిబ్బ రొట్టె అయితే వేసుకున్నాను. సేమ్ ఫస్ట్ అయితే ఎలా చేసామో ఇది కూడా మనం ఎన్ని కావాలనుకుంటే అన్ని ఇలా చేసుకోవాలి. మనం సిమ్లో పెట్టి మాత్రమే ఉడికించాలండి. ఇలా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు అయితే మాత్రం, ఎందుకంటే కొంచెం బెల్లం అనేది తీపి అనేది తగులుతుంది కదా వాళ్ళకి, అందుకని ఇష్టంగా తింటారనమాట. ఇలా ఇడ్లీ పిండి ఉన్నప్పుడు ఇలా చేసుకోండి. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ అనేది వేసుకొని ఒక గిన్నెలో ఇలా బెల్లం సిరప్ అయితే వేసుకున్నానండి నేను. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండడం కోసం నేను కొంచెం పలచగానే చేసుకున్నాను ఈ బెల్లం సిరప్ అనేది. ఇందులో కొంచెం ఇలాచీ పొడి కూడా వేసుకున్నానండి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఇవి చల్లారినాక మనకి నచ్చిన ఇలా షేప్లో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చల్లారితే మనకి చక్కగా ముక్కు ముక్కలు భలే వస్తాయండి. ఇలా ముక్కల కింద మనం ఎలా కట్ చేస్తే అలా. ఇవి ఇప్పుడు
అవి.
మనకి ఈ బెల్లం సిరప్ కూడా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, కొంచెం దగ్గరగా అయితే పడింది కదా. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆపుకుందాం. ఇలా ఆపుకున్నాక మీరు వేడి మీద వేసుకున్నా పర్వాలే, లేకపోతే చల్లగా అయినాకైనా ఇలాగా ఒక్కొక్క ముక్క ఇలా వేసి తీసుకున్నా పర్వాలేదండి. లేకపోతే మొత్తము పీసెస్ అనేవి ఒకసారి వేసుకొని ఇలా తిన్నా బాగుంటుంది. అంతే అండి. ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకి ఇలా పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అండ్ హెల్దీ కూడా బెల్లం అనేది. అంతే అండి, బాయ్.